ప్రేమ దేవుని బిడ్డలారా, రాబోతున్న ఎంత దినాలు భయంకరమైన దినాలు కనుక ఆ దినాలు మరి మనం జాగ్రత్తగా ఉందాం. నేను చెప్తున్న చిన్నపిల్లలు కూడా ఎందుకు ఇది ఎలాగ మార్చబడి ఉన్నారంటే అంత భయంకరంగా మార్చబడింది. వీడియోలు చూసి ఎంత దినాలలో రాబోతున్న ఈ యూట్యూబ్ ద్వారా వీడియోలు, ఫేస్బుక్ ద్వారా ఇట్లా వీడియోలు చూసి చిన్నపిల్లలు, యవ్వన కాలంలో బిడ్డలు హేమలని ఒక తిరంగాలు వేసుకుంటా, వాళ్ళు రాజకీయాలు నేర్చుకుంటా, వాళ్ళు సిగరెట్లు మత్తుకు బానిస అయిపోయి చిన్న కాలం నాయక భూపిల్లలు చూసి వాళ్ళ యొక్క జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అలా చేసుకోకుండా ఎందుకు ఇలాగ అవుతుంది? ఎందుకు ఇక్కడ చెడ్డ కల్చర్గా మార్చబడింది? నావా దినాల వలె దేవుడు ప్రకటన చేశాడు, ఇదిగో నా దినములు నావా దినముల వలె ఉంటాయి అని చెప్పి నావా దినాల్లో నావా ఎన్ని రోజులు ప్రకటన చేశాడు? ఇదిగో నా రాకడ, దేవుడు రాకడ సమీపింపబడుతుంది, 40 నైట్లు 40 పగులు వర్షం రాబోతుంది, ఈ ప్రపంచం అంతం కాబోతుందని ఆయన తెలియచేసినప్పుడు కూడా ఎవరు కూడా వాళ్ళు మారు మనసు పొందుకోలేదు. ఇలాగ లోతు దినాల్లో కూడా అక్కడ ప్రకటన అనేది చేయబడింది.